ముప్పై ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభువునందు ప్రియమైన వర్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. మన జీవితంలో ఆత్మకు సంపూర్ణంగా అప్పగించుకొని ఉన్నప్పుడు పరిస్థితులకు భిన్నంగా ఉన్న గొప్ప ఆనందాన్ని మనము అనుభవించగలుగుతూ ఉంటాము. ఈ లోకం అందించే ఆనందము తాత్కాలికమైనది, కానీ దేవుని వాక్యము మనకు భిన్నమైన అత్యున్నతమైన ఆనందాన్ని పరిచయం చేస్తూ ఉన్నది. ప్రియులారా, ఇక్కడ ఆత్మీయ జీవితంలో మనము పొందుకొంచున్నటువంటి శ్రేష్టమైన అనుభవాలలో సంతోషము అనే మాట కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. కనుక సంతోషం యొక్క మూలాన్ని మరియు దానిని మన జీవితంలో ఎలా అనుభవించవచ్చునో మనకు ఈ వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. చాలా పర్యాయములు భూ సంబంధమైన ఆనందపు భ్రమలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ప్రతి విధమైన ఆనందం కొరకు మనము కోరికలన్నిటినీ కూడా మనము కలిగి దానిలో మునిగి జీవిస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా అది కేవలము గాలి కొరకు ప్రయాసపడుతున్నట్లుగానే ఉన్నది అని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పది మరియు పదకొండు వచనాలు చదువుకుందాం. నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషముగా సం సంతోషకరమైనదేదియు అనుభవింపకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యము. అప్పుడు నేను చేసిన పనులన్నీయు వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనదేదియు లేనట్లు నాకు కనబడెను. వింటున్న ప్రియ దైవజనమ, భక్తుడైనటువంటి సొలొమోను తాను చూడాలి అనుకున్న వాటి విషయంలో కానీ, తాను చెయ్యాలి అనుకున్న వాటి విషయంలో కానీ ఎలాంటి నిర్బంధము లేకుండా తాను చెయ్యడానికి, చూడడానికి అనుమతించాడు. కానీ తన జీవితంలో ఏ సంతోషమైతే భౌతికంగా అనుభవించాలి అని అనుకున్నాడో అట్టివి తనకు గాలిని పట్టుకున్నట్లుగానే, గాలి కొరకు ప్రయాసపడినట్లుగానే ఉన్నాయి అని మాట్లాడారు. అంటే గాలిని పట్టుకోవడము అనగా వ్యర్థము అని కనుగొని ఉన్నాడు. అంటే ప్రియులారా, భూ సంబంధమైన ఆనందాల యొక్క అన్వేషణ శాశ్వత ఆనందాన్ని తీసుకుని రాదు. అది మనను ఖాళీగా, సంతృప్తి చెందకుండా చేస్తుంది అని అనుభవపూర్వకంగా సొలొమోను తెలుసుకుని ఉన్నాడు. కాబట్టి భౌతిక సంపదలో లేక ప్రాపంచిక విషయాల్లో నిజమైన ఆనందాన్ని మనము ఒక్కనాటికి కూడా కనుగొనలేము. ధనము వలన కానీ, చేస్తున్న పని వలన కానీ, లేక కలిగి ఉన్న ఆరోగ్యం వలన కానీ, లేక మనము సంపాదించిన సంపాద్యము వలన కానీ ఏది కూడా మనకు నిత్య ఆనందాన్ని ఇవ్వలేదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి ప్రియులారా. అయితే ప్రభు ఇచ్చే ఆనందము పరిస్థితులకు మించినది అని వాక్యము ద్వారా గ్రహిస్తాము. నిజమేనండి. ఈ లోకంలో పరిస్థితులను దాటుకొని మనము ఆనందించే ఆ గొప్ప ఆనందము అది దేవుని వలన మాత్రమే మనము కలిగి ఉండగలుగుతాము. కేవలం దేవుని వలన మాత్రమే. అందుకనే మనం జాగ్రత్తగా లేఖనాలను చూడగలిగితే అది కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ప్రారంభపు వచనాలు. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియచేయుచున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
ఇక్కడ మాసిదోనియా సంఘములలో ఉన్నటువంటి అత్యున్నతమైన సంతోషాన్ని గురించి పౌలు భక్తుడు పరిచయం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి వారు నిరుపేదలు, వారు పరీక్షించబడి ఉన్నారు, వారు దాతృత్వాన్ని కలిగి ఉన్నారు. స్నేహితులారా, వారు చాలా దీనస్థితిలో లేక చాలా తక్కువ స్థాయిలో వారి ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారు ఇవ్వడము అనేది చాలా గొప్ప సంగతి. అన్నిటికంటే ముఖ్యంగా వారు చేస్తున్న కార్యములలో వారు గొప్ప సంతోషాన్ని కూడా చూడగలుగుతూ వచ్చారు. కనుక వారి పరిస్థితులు వారికి దుఃఖాన్ని కలిగించలేదు. కొన్నిసార్లు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఎంతో కుమిలిపోతూ ఉంటాము. ఈ పరిస్థితులు మారవా, మేము ఇదే పరిస్థితుల్లో బ్రతకవలసి వస్తుంది, ఎన్నో ఇక్కట్లకు ఎన్నో ఇబ్బందులకు గురి చేయబడుతున్నాము అని వాపోతున్నటువంటి వారు కుటుంబాలు ఎన్నో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ మాసిదోనియా సంఘ విశ్వాసులు వారు నిరుపేదలే, ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటున్న వారే, కానీ అధికంగా వారు సంతోషించారు, అత్యధికమైన సంతోషాన్ని కలిగి ఉన్నారు. అంటే ప్రభువు మనకు అనుగ్రహించే ఆనందము పరిస్థితులతో సంబంధం లేకుండా ఉంటుంది. అది గొప్ప ఆనందము అనే విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు ప్రియులారా. అంత మాత్రమే కాకుండా దేవుని ఆనందము కష్టాలకు అతీతమైనది, మనం అనుభవిస్తున్న పరిస్థితులకు అతీతమైనది అనే విషయాన్ని గుర్తించాలి. అలాగే మనం ఎంత బలహీనత కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ ఆనందము ఆ బలహీనతలు హరించలేవు అనే విషయాన్ని కూడా లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయములో తొమ్మిది మరియు పది వచనాలు గనక చూడగలిగితే పౌలు గారు తన స్వీయ అనుభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదై అని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోనూ ఇబ్బందుల్లోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను. స్నేహితులరా, అనారోగ్యము, వ్యాధి, బలహీనతలు ఇవన్నీ కూడా మనల్ని కృంగదీస్తూ మనకు ఆనందాన్ని లేకుండా చేస్తూ ఉంటాయి. ఏదైనా ఒక చిన్న బలహీనత ఏర్పడితే భయం మనల్ని ఆవరిస్తుంది, ఆనందం ఆవిరైపోతుంది. కానీ పౌలు గారి జీవితంలో ఏర్పడినటువంటి బలహీనత ఆయన బహుగా సంతోషించడానికి కారణమైంది. ఎప్పుడు అంటే దేవుని వాగ్దానాన్ని ఆయన ఆనుకుని జీవించినప్పుడు. అంటే దేవుడు అనుగ్రహించే సంతోషాన్ని వ్యాధి కూడా కబళించలేదు ప్రియులారా.
మన ఆర్థిక పరిస్థితులు దేవుని సంతోషాన్ని ఆటంకపరచలేవు. మన శరీర బలహీనతలు, అనారోగ్యాలు కూడా దేవుని సంతోషాన్ని ఆటంకపరచలేవు. అంటే దేవుడు అనుగ్రహించే సంతోషము ఈ లోకములో ఉన్న పరిస్థితులకు మించి ఉంటుంది అనే సత్యాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారండి, ఐదవ అధ్యాయము పదకొండు మరియు పన్నెండు వచనాలలో, నా నిమిత్తము జనులు మిమ్మును హింసించి మిమ్ము నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఇక్కడ చూస్తే గనక హింసలలో సహితము దేవుని నిజ సంతోషాన్ని చూడగలుగుతూ ఉన్నాము. అవును ప్రియులారా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని నిందలు, లేక ఆ ఎన్ని అపనిందలు మన మీదకు వచ్చినప్పటికీ కూడా దేవుని సంతోషం మన జీవితంలో స్థిరంగా ఉంటుంది. వాక్యాన్ని గమనించినప్పుడు దేవుని వలన కలిగిన సంతోషం ఏది దొంగిలించలేదు అనే విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాము. నిజమైన సంతోషము దేవుని వలన కలిగేది మాత్రమే. ఈ లోకములో చూస్తే ఆ సంతోషం కనిపించదు, కానీ దేవుని ద్వారా ఆయన బిడలకు అనుగ్రహించబడుతున్న సంతోషం అది అన్నిటికీ మించి, అన్నిటికీ దూరముగా, లేక అన్నిటికీ అతీతంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాము. అయితే నిజమైన సంతోషానికి మూలమేంటో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త పదవ అధ్యాయంలో తన శిష్యులతో చెప్పారు. ఆ డెబ్బై మంది శిష్యులు కూడా ప్రియులరా సంతోషముతో తిరిగి వచ్చి అన్నారు, ప్రభువా, దెయ్యములు కూడా నీ నామమున మాకు లోబడుచున్నవి అని అన్నారు. అప్పుడు ప్రభువు చెప్పారు ఇరవై వచనంలో, దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి అని అన్నారు. అంటే మన శక్తి ద్వారానో లేక మన భక్తి ద్వారానో లేకుంటే మన ద్వారానో జరిగిన కార్యాలను బట్టి ఆనందించే ఆనందము అది తాత్కాలికమైనది. దేవుని వలన మనకు కలిగే ఆనందము శాశ్వతమైనది. ఇక్కడ ప్రభు ఏమన్నారంటే, దయ్యములు మీకు లోబడినందుకు మీరు సంతోషించొద్దు, మీ పేరు పరలోకమందు వ్రాయబడి ఉన్నది, అందుకు సంతోషించండి. అంటే అంతిమ ఆనందము మనం చేరే పరలోకాన్ని బట్టి మాత్రమే లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి విధమైనటువంటి సంతోషము అది నిత్యమైనది. ఎప్పుడు అంటే దేవుని వలన కలిగినప్పుడు మాత్రమే. కాబట్టి స్నేహితుడా, ప్రియ సహోదరి, నిజమైన సంతోషాన్ని కోరుకుందాం. శాశ్వతమైన సంతోషం ప్రభు అనుగ్రహిస్తారు. పౌలు గారు చెప్పారు, ఆనందించుడి ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి అని మాట్లాడారు. కనుక భూ సంబంధమైన ఆనందాలను సొలొమోను భక్తుని వలె వెతకొద్దండి. అవి గాలి కొరకు ప్రయాసపడినట్లుగానే ఉంటుంది. నిజమైన ఆనందం ప్రభు మనకు అనుగ్రహిస్తారు. అది ఆత్మ సంబంధమైన సంతోషము, అది శాశ్వతమైనది, అది మన కష్టాలకు అతీతమైనది, మన దారిద్ర్యానికి అతీతమైనది, మన రోగములకు హింసలకు అతీతమైనది, అది నిత్యత్వానికి సంబంధించినది. కనుక ప్రభువులో ఆనందించుదాం, ఆయన సన్నిధిలో ఆనందించుదాం, దేవుణ్ణి కలిగి ఉన్నందుకు ఆనందించుదాం, దేవుని వెంబడిస్తూ ఆనందించుదాం. దేవుని బిడలకు అన్నిటా ఆనందం ఉంది, అది అధికమైన సంతోషము అనే విషయాన్ని తెలుసుకుందాం. కనుక నిజమైన సంతోషము దేవునితో మనం కలిగి ఉన్న సంబంధాన్ని బట్టి మనం అనుభవిస్తాము. కాబట్టి దేవునితో అన్యోన్య సంబంధాన్ని, అన్యోన్య సహవాసాన్ని కలిగి జీవించి ఆ గొప్ప కృపలో పాలిభాగస్థులం అవుదాం. ప్రభు మనలను బలపరచునుగాక. ఆమెన్. మహోన్నతుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమందు వాక్యము ద్వారా మాకు మీరు తెలియచేసిన గొప్ప అనుభవం కొరకే స్తోత్రాలు. ఈ లోకంలో మా ప్రభువ, మేము మాకున్న పరిస్థితులను బట్టి, ఆర్థికంగా సరిలేని పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, కష్ట నష్టాలను బట్టి, ఇంకా అనేకమైన వ్యతిరేకతలను బట్టి మేము కృంగిపోతాము, దుఃఖపడిపోతాం ప్రభువ. కానీ మీ వాక్యం చెప్తా ఉంది, వాటన్నిటికీ అతీతమైన ఆనందాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారని. అవును తండ్రి, మీలో మేము జీవించినప్పుడు మేము ఎప్పుడూ ఆనందిస్తాం ప్రభువ, పరిస్థితులతో సంబంధం లేకుండా. కనుక ఆ పరలోకపు సంతోషాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది మీ వాక్యం విన్నారో మీ వాక్యాన్ని బట్టి నడుచుకోవడానికి సహాయం చేయండి. మీరు వాగ్దానం చేస్తున్నారు ప్రభువ, మాకు నిత్యానందం ఉంటుంది అని చెప్పి. కనుక ఆ ఆనంద సంతోషాలతో మీ బిడ్డలైన వారిని నింపమని వేడుకుంటున్నాను. వారికి వారి కుటుంబాలకు క్షేమమును దయచేయండి ప్రభువ. మీ సేవ చేస్తున్న సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. సేవలో వారిని బలంగా నడిపించి వాడుకొని మీరు మహిమ పొందుకొనమని, ఈ ప్రార్థన అంగీకరించుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి మీకందరికును తోడయుండి బలపరచునుగాక. ఆమెన్.